శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మిథున రాశి. జీవిత ఆశయం నెరవేరుతుంది. సమాజం మీ ప్రతిభను గుర్తిస్తుంది. ధనయోగం పుష్కలంగా ఉంది. వ్యాపారంలో కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ముఖ్య వ్యవహారాల్లో అశ్రద్ధ పనికిరాదు. తక్షణమే సమర్థంగా స్పందించాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. దైవబలం అండగా నిలుస్తుంది. వారం రోజుల పాటు జీవితం ఆశించిన విధంగా ఉత్సాహంగా, ప్రోత్సాహకరంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాల మీద విరివిగా ఖర్చు చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి వీలుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో సొంత నిర్ణయాల మీద ఆధారపడడం మంచిది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక ఆస్తి వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఆస్తి వివాదం ఒకటి రాజీ మార్గంలో పరిష్కారమయ్యే అవకాశం ఉంది. బంధుమిత్రులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. శుభం భూయాత్.